నమస్కారం. మనతో పాటు గురువు గారు ఉన్నారు. వారిని అడిగి కార్తీక మాసం అంటే ఏమిటి, ఈ కార్తీక మాసానికి ఉన్న ప్రాముఖ్యత అంటే ఏమిటి, విధి విధానాలు ఏంటి, ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఈ కార్తీక మాసంలో ఎలాంటి నియమాలు పాటించాలి, ఎలాంటి పూజలు చేయాలి, ఏ దేవుడిని మొక్కాలి, ఇలాంటి మరెన్నో సందేహాలనైతే మనం గురువు గారిని అడిగి తెలుసుకుందాం. మరి ఎందుకు ఆలస్యం, ఏమాత్రం ఆలస్యం చేయకుండా గురుగారిని అయితే పరిచయం చేసుకుందాం. గురుగారు నమస్కారం, ఎలా ఉన్నారు?
మహాదేవ. బాగున్నానమ్మా.
ముందుగా ఈ కార్తీక మాసం అని ముందుగానే చెప్పేశాను. ఈ కార్ కార్తీక మాసం అనే ప్రత్యేక కార్యక్రమం మనం మొదలు పెట్టే ముందు చక్కటి శ్లోకంతో మొదలు పెడతాం.
నమో భవాయ చ రుద్రాయ చ నమః శర్వాయ చ పశుపతయే చ నమ వక్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో హంద్రే చ హనీయసే చ మహారుద్ర పరమేశ్వరాయ నమో నమః.
అలాగే గురుగారు గురుగారు ఈ కార్యక్రమం మొదలు పెట్టేటప్పుడైతే ముందుగా మనం చూసుకున్నట్లయితే మొదటి ప్రశ్నలకైతే వెళ్ళిపోదాం. ముఖ్యంగా అయితే మొదటి చక్కటి ప్రశ్న అనే చెప్పవచ్చు. మనము ఇంట్రోలోనే చెప్పాము కార్తీక మాసం అని చెప్పేసి. అసలు ఈ కార్తీక మాసం అంటే ఏమిటి, అదేవిధంగా ఈ కార్తీక మాసంలో ఏ దేవుడిని కొలిస్తే అంటే ఏ దేవుని పూజిస్తే శుభ ఫలితాలు కలుగుతాయని చెప్పవచ్చు?
చాలా మంచి ప్రశ్న తల్లి. కార్తీక మాసము అంటేనే శివకేశవులను కలిసి ఆరాధించే మాసం ఏదయ్యా అంటే అది కేవలం కార్తీక మాసమే తల్లి. ఈ కార్తీక మాసంలో ఏంటి అని అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రత్యేకతమైనటువంటి రోజుగా మన శాస్త్రాల్లో వెల్లడించి ఉంది. అంటే రోజుకి కార్తీక మాసంలో ఉసిరిక చెట్టుతో ప్రారంభమవుతూ ఉంటుంది. ఇవన్నిటికంటే ముఖ్యంగా ఏంటి అంటే కార్తీక మాసంలో నీవు ఎప్పుడైనా పాండవ పత్రి అనే పేరు విన్నవారా తల్లి?
లేదండి గురుగారు.
వినలేదా? సాక్షాత్కారుడైనటువంటి రాముడికి పంచపాండవులకు ఎంతోమందికి వెలుగునిచ్చినటువంటి ఆకు అది. అదేంటండి వృక్షము ఒక ఆకు వెలిగిచ్చేదేంది అనే ఆలోచన వచ్చిందారమ్మ? నువ్వు ఇంట్లో దీపారాధన దేంతో చేస్తావు తల్లి?
దీపారాధన నూనె పెట్టి చేస్తాం కదండి.
నూనెలో ఇంకేం వేయాలి?
నూనె లేకపోతే నెయ్యితో పెడతాము,
నెయ్యి, నూనె ఇవన్నీ ఉండంగా ఇంకేం వేయాలి? నూనె ఉండు నెయ్యి ఉంటే సరిపోతుంది.
ఒత్తు పెట్టాలి కదా.
బత్తి పెట్టాలి. బత్తి లేనిదే ఆ దీపం.
నిజంగా చాలా బాగుంది.
ఈవెన్ నీ దగ్గర మొబైల్ ఉందారా తల్లి? ఒకసారి నీ ఫోన్ తీసుకో, గూగుల్లో టైప్ చేయి. ఏమని టైప్ చేస్తావంటే పాండవ పత్రి ఆకు దీపము అని కొట్టు ఒకసారి. నువ్వైనా టైప్ చేయి.
ఇప్పుడు కొట్టమంటారా?
పాండవ పత్రి ఆకు దీపము. పాండవ పత్రి ఆకు వచ్చిందా ఇమేజెస్లో? ఏం వచ్చిందమ్మా? మన ఆడియన్స్కి చూపియండి, అది మన ప్రేక్షకులకు చూపించండి.
మనం చూసుకున్నట్లయితే ఈ గురుగారు చెప్పినట్లుగా పాండవుల కాగడ అని కూడా అంటారంట.
అవును,
నిజంగా ఎంత గొప్ప పేరండి. అదేవిధంగా దీని యొక్క ఉపయోగం కూడా మనం చూసుకున్నట్లయితే ఈ ఆకులను నూనె రాసి వెలిగిస్తే ఎంతో కాంతిని వెలిగిస్తాయంట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే అందుకే దీన్ని పురాణాల్లో పాండవులు అడవుల్లో దీనిని కాగడాలుగా వాడినట్లు ఇది శాస్త్రాల్లో రాసి ఉందంట. ఎంతటి చక్కటి విశేషం అండి ఇది. గురుగారు చెప్తుంటేనే చాలా చక్కగా అనిపిస్తుంది. గురుగారు చెప్పగానే ఎంబటే టైప్ చేసాము, చూసాము, నిజంగా చాలా బాగుంది.
ఆ పిక్చర్ ఒకసారి మన వాళ్ళకి చూపించండి. ఇలా వెలిగించిన ఇమేజెస్లో ఉంటుంది
చూడండి, గురుగారు చెప్పిన పాండవ ఆకు అనేది ఇదే అని చెప్పవచ్చు. నిజంగా ఎంతటి మాధుర్యం గల ఆకంటే అంతటి గొప్ప ఆకని చెప్పవచ్చు. చూడండి ఇక్కడ ఎంత చక్కగా వెలుగొస్తుందంటే అంతటి చక్కగా కనిపిస్తుందని చెప్పవచ్చు. ఈ ఆకు కూడా దాని ఆ దాని యొక్క ఆకారం కూడా అదో వింత రకంగానే అనిపిస్తుంది. ఆ మరి సువాసన కూడా వస్తుందా అని కూడా గురు దీని గురించి అయితే మరిన్ని విషయాలు గురుగారిని అడిగి అయితే మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురుగారు, మీరు అన్నట్లుగా విజువల్స్ లో చూసుకున్నట్లయితే నిజంగా చక్కగా ఉందనిపిస్తుంది. అసలు ఇంకేముంటుంది దీనికి సంబంధించి విశేషాలు?
పాండవ పత్రి అనేటువంటిది. ఇది వాస్తవానికి ఎప్పుడు వెలిగించాలంటే తల్లి, మనకు కార్తీక మాసం కంటే ముందు నుంచి రావాలి. ఎప్పుడు? ధనత్రయోదశి. దీపావళికి ముందు రెండు రోజుల ముందుగా ధనత్రయోదశి అని మనం ఆచరిస్తాము.
అవునండి,
దాని తర్వాత నరక చతుర్దశి. అంటే మనం దీపాలు వెలిగించుకునేది ధనత్రయోదశి రోజు నుంచి. అప్పటి నుంచి ఎప్పటి వరకు కార్తీక అమావాస్య అయిపోయినటువంటి తెల్లారి పాడ్యమి, పొలి పాడ్యమి అంటాము మనము, అప్పటి వరకు కూడా ఈ ఆకుతో దీపారాధన అనేటువంటిది జరగాలి. అయితే దీంట్లో కొన్ని విధాలుగా అంటే పంచపాండవులు మాత్రమే వాడారని చూపించారు, కానీ పంచపాండవుల కంటే ముందు దీన్ని ఆచరించినటువంటి దేవత ఎవరయ్యా అంటే సాక్షాత్కారి అయిన లోకమాత పార్వతీదేవి దాన్ని వాడడం మొదలుపెట్టింది. దాన్ని వాడుతూ ఉండంగా దానివల్ల ఎంతో ప్రయోజనాలు పొందుతూ ఉండే. పూర్వం ఏంటి అని అంటే ఈ వత్తులు తయారు చేసేటువంటి కాదు తల్లి, వత్తులు అనేటువంటిది పూర్వంలో లేనే లేదు. కేవలం ఆ యొక్క పాండవ పత్రి ఏదైతే ఉంటుందో ఆ పాండవ పత్రి మాత్రమే తీసుకువచ్చి కాగడాలు ఒక్కటే కాదు, దీపారాధనతో సహా దాన్ని పెట్టుకునేటువంటి వారు.
అయితే ఆ ఆకు దీపము అప్పటి నుంచి వెలిగించాలి. వాస్తవానికి కార్తీక దీపము అని అంటే పౌర్ణమి వచ్చిందిరా మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించుకోవాలి, లేదా మనం సంవత్సర కాలం మొత్తం వెలిగించినా వెలిగించకపోయినా ఆ రోజు వెలిగిస్తే సరిపోతుంది అనే విషయంలో మనం ఎన్నోసార్లు మాట్లాడుకున్నాం, ఎన్నోసార్లు వింటూ ఉన్నాం. అవన్నిటికంటే ముఖ్యమైనది కార్తీక దీపము ఏదయ్యా అంటే ఈ పాండవ పత్రితో నీవు ఎప్పుడైతే శివాలయం దగ్గరికి వెళ్ళి పరమేశ్వరుడి దగ్గర నందీశ్వరుడి దగ్గర కూర్చొని ఆ దీపాన్ని నందీశ్వరుడి దగ్గర పెట్టేసి ఆ దీపం వెలిగిస్తే ఆ జ్యోతి ప్రజ్వల ద్వారా ఆ కాంతి నేరుగా స్వామివారికి తాకడం వలన దాని యొక్క విధానముతో మనకు అద్భుతమైనటువంటి దోషాలు ఏమున్నా నివారణ అయిపోయి అద్భుతమైన శక్తి మనకు వస్తుంది. దానివల్ల ఈ పాండవ పత్రి అనేది కార్తీక మాసంలో ఖచ్చితంగా వెలిగించాల్సినటువంటి మొట్టమొదటి పత్రి. అంతేకాకుండా దసరా అప్పుడు శమీ వృక్షము దగ్గరికి వెళ్ళి మనం ఒక చిన్న శ్లోకం చదువుతాము. ఏమి? శమీ శమీయతే పాపం శమీ శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి. పాండవులకు ఎన్నో విధాలుగా దారి చూపించింది. పాండవుల కంటే ముందు అడవిలో సంచరించింది ఎవరు తల్లి? పాండవుల కంటే ముందు రాముల వారు సంచరించారు అరణ్యంలో, అవునా?
పాండవులు.
అప్పుడు కూడా వారికి నిత్యంగా దేదేవ్యోపమానంగా రాత్రిపూట చీకటైంది అని అంటే ఒక వెలుగు ఇచ్చేటువంటి ఆకేదయ్యా అంటే ఈ పాండవ పత్రిని. ఈ పాండవ పత్రిని కనుగొన్నది పార్వతీదేవి. పాండవ పత్రిని కనుగొన్నది పార్వతీదేవి. విన్నావా తల్లి? ఈ యొక్క పత్రితో మనం ఎప్పుడైతే పరమేశ్వరుడి దగ్గర దీపారాధన చేస్తే అపూర్వ సౌఖ్యమైనటువంటి జీవితము మనకు లభిస్తూ ఉంటుంది.
గురుగారు, మరి ఈ పాండవ పత్రికి ఇంత విశిష్టత గల పాండవ పత్రి అని చెప్తున్నారు. మీరు అన్నట్లుగా ఇంతటి ఆ, చక్కటి విశిష్టత కలిగి ఉన్న పాండవ పత్రికి ఏదైనా సువాసన కలిగి ఉంటుందంటారా?
దానికి ఎటువంటి వాసన ఉండదు తల్లి. కాకపోతే ఏంటి అని అంటే కాస్త తెలుపు రంగులోనే కనిపిస్తుంది మన కాకు. దాన్ని ఏం చేయాలి, మంచికి ఇలా వత్తి మర్దించినట్టుగా మర్దించేసేసి దీపంలో వేసేసి వెలిగించుకోవడమే. పూర్వం ఏంటి అని అంటే లాంతర్లు పట్టుకునేది కదా, ఆ లాంతర్లో కూడా అదే ఆకు పెట్టుకునేటువంటి వారు పూర్వంలో.
అవునండి, పూర్వంలో.
తర్వాత ఆ బత్ ఆ చెట్లు సరిగ్గా దొరకకపోయేసరికి గుడ్డలు పెట్టేయడం మొదలుపెట్టారు, వస్త్రాలు.
అవునండి అవునండి.
కాకపోతే అసలైతే ఏంటి అని అంటే ఆ యొక్క పత్రిని ఎప్పుడైతే పెడతారో, ఆ పత్రిని ఎప్పుడైతే వాడుతారో అప్పుడు ఆ యొక్క కుటుంబానికి సర్వరక్షణారహితంగా సకల చరాచరాది దేవతామూర్తులందరూ కూడా ఆ పాండవ పత్రి వెలిగించినప్పుడు మనలో ఉండేటువంటి సంపూర్ణమైనటువంటి దోషాన్ని తీసేంత గొప్ప శక్తి దీపమే ఆ దీపము.
గురుగారు మరి దీపం గురించి అయితే తెలియజేశారు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఏ దేవుడిని పూజిస్తే మనం అన్నట్లుగా శుభ ఫలితాలు కలుగుతాయని చెప్పవచ్చు ఈ కార్తీక మాసంలో చూసుకున్నట్లయితే.
చెప్పా కదరమ్మ తల్లి, ఈ కార్తీక మాసంలో ఏంటి అని అంటే శివకేశవులకు ఇద్దరికి కూడా జరిగేటువంటి యొక్క మాసం ఏదయ్యా అంటే అది కేవలం కార్తీక మాసమే. అదేంటండి అని అంటే ఇప్పుడు మనకు క్షీరాబ్ది ద్వాదశి అని వస్తుంది.
అవును,
పౌర్ణమి పౌర్ణమి కంటే ముందు ఏకాదశి తెల్లారి, మళ్ళీ అమావాస్య ముందు ఏకాదశి తెల్లారి కూడా ద్వాదశి అనేటువంటిది వస్తుంది. ఈ ద్వాదశి రోజున ధాత్రీ నారాయణ వివాహము అని అంటారు. ధాత్రీ నారాయణ అంటే అర్థం తెలుసారా తల్లి?
లేదండి గురుగారు.
తులసి వృక్షానికి ఉన్ను ఉసిరి వృక్షానికి అంటే ఉసిరికలో నారాయణుడు కొలువై ఉంటాడు, ఉసిరిలో లక్ష్మీదేవి తులసిలో కొలువై ఉంటుంది. కాబట్టి ఇవి రెండింటిని పక్కకు పెట్టేసి ధాత్రి నారాయణుడి యొక్క కళ్యాణము చేసి ఆ కళ్యాణాన్ని ఆచరించిన తర్వాత దాని కిందనే భోజన పదార్థాలు అంటే పాకం కూడా వండుకొని వన భోజనాలు అని చేసేటువంటి వారు వినే ఉంటారు కదా మీరు ఎప్పుడైనా కార్తీక వన భోజనం పేరు విన్నారా?
కార్తీక అవునండి, విన్నాం.
కార్తీక మాసంలో వనభోజనాలు అని చెప్పి చేస్తాము.
అవునండి,
ఈ ధాత్రీనారాయణ కళ్యాణాన్ని ఆచరించిన తెల్లారి నీవు ఎప్పుడైతే ఉసిరిక వృక్షం కింద వంట వండేసి పది మందికి పెడతావో వారికి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని అందింపజేసినటువంటి గొప్ప ఫలితం మనకు వస్తుంది. అందుకోసమే ఈ కార్తీక మాసంలో శివకేశవుల ఆరాధన జరిగేది. ఎందుకోసమే ఎంతో తన కుమారుడైనటువంటి అయ్యప్పకు కూడా ఇదే మాసంలో ప్రారంభమవుతుంది దీక్షలు. ఇదే మాసం నుంచి ఆయనకు మొదలుగా గావిస్తూ ఉంటారు. కాబట్టి ఈ హరిహరుని ఇద్దరిని కొలిసేటువంటి మాసం ఏదయ్యా ఉంది అంటే అది కేవలం కార్తీక మాసమే. అందుకోసమే దీనికి ఎంతో విశిష్టత. తర్వాత రెండవది ఏంటి అని అంటే చాతుర్మాస్య దీక్ష నివారణ. అంటే చాతుర్మాస్య దీక్ష అయిపోవడము అని అర్థం. మనకిప్పుడు ప్రారంభమవుతుంది శ్రావణ మా శ్రావణ మాసం.
అవునండి, అవును.
శ్రావణ మాసం నుంచి కార్తీక మా మాసం వరకు లెక్క వేసుకో తల్లి ఒక్కసారి. శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీకం, చాతుర్మాస్య దీక్ష. అంటే ఎంతోమంది సాధువులు, గురువులు, ఋషి పుంగవులు, పీఠాధిపతులు, మాలాంటి బ్రాహ్మణోత్తములు చాతుర్మాస్య దీక్షాన్ని గురువుగా భావించి గురుతత్వం కింద నాలుగు నెలలు ఉపవాస దీక్షలతో దేవతారాధన అనేటువంటిది ఆచరిస్తూ ఉంటాం. గురుఆధికంతో ఉంటున్నటువంటి యొక్క చాతుర్మాస్య దీక్ష పరిపూర్ణమయ్యేటువంటిది కేవలం ఈ యొక్క కార్తీక మాసంలో. అందుకోసమే ఈ యొక్క కార్తీక మాసం అనేది అంత విశిష్టత.